హాయ్ అండి, welcome to my channel. ఈరోజు టిప్స్ ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా మీరు షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడతాయి అన్నమాట. మన ఇంట్లో ఎక్కువ కందిపప్పు కానీ పెసరపప్పు కానీ మినపగుళ్ళు మినపప్పు ఏదున్నా కానీ పాడైపోకుండా ఉండాలి అంటే ఆవ నూనె ఒక్క స్పూన్ వేసి మీరు పప్పు మనం ఏ డబ్బాలో వేసుకుంటామో అందులో ఆవ నూనె ఒక స్పూన్ వేసి మొత్తం కలిపేసేయండి. డబ్బాను బాగా ఊపితే పప్పు అంతా కలిసిపోయిద్ది, ఆవ నూనె అన్నిటికి వెళ్ళుద్ది. చాలా రోజులు ఉంటుందండి పప్పు, పురుగు పట్టదు. మనకి ఫ్రెష్గా ఏ రోజైతే తెచ్చుకున్నామో ఎలా ఉందో అలానే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ టిప్పు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి. మనం ఇంకో టిప్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు మన ఇంట్లో రాగి గ్లాసులు కానీ చెంబులు కానీ బిందెలు కానీ ఏమైనా ఉంటాయి కదా, ఆ రాగికి సంబంధించి క్లీన్ చేసుకోవాలంటే చాలామంది చాలా కష్టపడుతుంటారు. అదేం అవసరం లేదండి, కోల్గేట్ ఉంటే చాలు, మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఫస్ట్ మీరు కోల్గేట్ కొద్దిగా దాని మీద ఏదైతే నేనైతే గ్లాస్ తీసుకున్నాను, గ్లాస్ మీద కొద్దిగా వేసి మనం వాడకుండా పక్కన పెట్టేసిన బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ తీసుకొని మీరు జస్ట్ అలా అప్లై చేసి ఒకే ఒక్క నిమిషం మొత్తం రుద్దండి. రుద్దిన తర్వాత అంటే ఆ పేస్ట్ మొత్తానికి అంటించండి. అంటిన తర్వాత ఒక్క 5 నిమిషాలు ఆ పేస్ట్తో అలా వదిలేసేయండి ఆ గ్లాస్ని. వదిలేసిన తర్వాత మీరు మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ బ్రష్తో అలా రుద్దండి. చూడండి, మీకు చాలా తెల్లగా వస్తుంది, బాగా మెరుపు కూడా వస్తుంది గ్లాస్కి. నేను ఇప్పుడు కడిగి చూపిస్తాను చూడండి. చూడండి, చాలా బాగుంది కదా, నిజంగా చాలా బాగుంటుంది. ఈ టిప్ కూడా చాలామందికి ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. గోధుమ పిండి కానీ లేదా మైదా కానీ ఏదైనా మనం పంచదార కానీ ఏదైనా తెచ్చుకున్నప్పుడు ప్యాకెట్లు డబ్బాలో పోయకుండా అలా పక్కన పెట్టేస్తూ ఉంటామండి హడావిడిలో. అలాంటప్పుడు మన ఇంట్లో రబ్బర్ ఉంటే వేసుకుంటూ ఉంటారు కొంతమంది, రబ్బర్ బ్యాండ్ ఉంటే. అది లేకపోయింది అనుకోండి, ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేయండి. అంటే పురుగులు పట్టకుండా ఉంటాయి అన్నమాట. ఓపెన్ చేసేస్తే పురుగులు పట్టిపోతాయండి. ఆ పురుగులు పట్టి మళ్ళీ మనం తర్వాత వాడుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా. అందుకని మీరు ఏం చేస్తారంటే ప్యాకెట్ ఎక్కడైతే మనం కట్ చేసామో ఆ కట్ చేసిన భాగం సమానంగా పెట్టండి. పెట్టి స్టవ్ ఆన్ చేసి మన ఇంట్లో చాకు ఉంటుంది కదండి, ఆ చాకు కొంచెం అంటే బాగా వేడి చేయొద్దు, లైట్గా అటు ఇటు చాకుని తిప్పుతూ లైట్గా వేడయిందా లేదా అన్నట్టు చూడండి. మనం పట్టుకుంటే మన చేయికి కొంచెం వేడి తగిలేలాగా ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాని మీద మనం ఎక్కడైతే కట్ చేసామో అక్కడ ఒకేసారి అలా అంటించేయకుండా కొద్ది కొద్దిగా అంటించండి, తీయండి, లేపండి. అలా చేశారంటే అది అతుక్కుపోద్ది. ఒకేసారి మీరు అంటించేసారనుకోండి కాలిపోయిద్ది, అది కూడా ప్లాస్టిక్ కవరే కదా. అందుకని ఇప్పుడు మీకు పిండి అన్నది పంచదార కానీ ఏదైనా బయటికి రాదు, పురుగులు కూడా పట్టదు, అంటే సీల్ వేసినట్టుగా ఉంటుంది అనమాట. ఇలా చేయండి తప్పకుండా. ఈ టిప్ కూడా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ఇది కొన్ని ఒక నెల 2 నెలలు దాటింది అనుకోండి, ఏమవుతుందంటే డబ్బాలో చూసారా పురుగులు మామూలు బ్లాక్ కలర్ రెక్క పురుగులు ఉంటాయి కదా, అవి రెక్క పురుగులే కాకుండా చిన్న చిన్న పట్లు కట్టేసినట్టుగా ఉంటుంది చూడండి. నేను చూపిస్తున్నాను క్లియర్గా. ఇదైతే బొంబాయి రవ్వ, మనం ఉప్మా చేసుకుంటాం కదండి ఆ రవ్వ. ఏదైనా కానీ మీరు పాడైపోకుండా ఉండాలంటే 2 బిర్యానీ ఆకులు తెలుసు కదండి, 2 బిర్యానీ ఆకులు వేసేసి మూత పెట్టండి. మీరు మళ్ళీ వాడుకునేంత వరకు అసలు పురుగు అన్నదే పట్టదు. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదండి, నిమ్మకాయలు చాలా పెరుగ్గా ఉంటాయి. ఇప్పుడు నిమ్మకాయలు కొద్దిగా తెచ్చిన తర్వాత ఒడిపోయినట్టుగా ఉంటుంది, రసం అన్నది బాగా రాదు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే వేడి నీళ్ళు అంటే గోరువెచ్చని నీళ్ళు పోసి ఒక్క 10 నిమిషాలు అలా వదిలేసేయండి. తర్వాత చాలా బాగా రసం వస్తుంది, తీయడానికి మెత్తపడతాయి కూడా, ఫ్రెష్గా ఉంటుంది, అంటే తేజస్సుగా ఉంటాయి అన్నమాట. చూడడానికి చాలా బాగుంటాయి. యాలకులు తీసుకోండి. మన ఇంట్లో యాలకులు ఉంటాయి కదండి, ఆ యాలకులు ఒక 15-20 దాకా తీసుకొని అది మరీ మెత్తగా కాకుండా లోపల గింజలు బయటకు వచ్చేంత వరకు, అవి కొంచెం మెత్తబడేంత వరకు మీరు ఒక రాయితో కొంచెం చితక్కొట్టండి, మెత్తబడిపోతాయి. ఇప్పుడు టీ పొడి డబ్బా ఉంటుంది కదా, టీ పొడి డబ్బా తీసుకొని అందులో ఇవి వేసేసేయండి. యాలకులు మొత్తం వేసి డబ్బా కాస్త ఊపి పెట్టారంటే మీరు ఎప్పుడు టీ చేసుకున్నా కానీ మళ్ళీ విడిగా వీటిని కలుపుకునే అవసరం లేదు, రుచి కూడా చాలా బాగుంటుంది. యాలకులు అల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది టీ. తప్పకుండా ఇలా ట్రై చేయండి ఈసారి. తొక్కలున్న యాలకులు తొక్కలున్నా కానీ ఇలా వేసేసి చేసుకోవచ్చండి. మన ఇంట్లో చీమలు విపరీతంగా ఉన్నాయి, మనం ఏం పెట్టినా బతకనివ్వట్లేదు. అన్నం పెట్టినా, చట్నీ పెట్టినా, వేరుశనగ గుళ్ళు పెట్టినా కానీ స్టవ్ దగ్గర అస్తమానం ఇలా చీమలు వచ్చేస్తున్నాయి అనుకోండి, అప్పుడు ఏం చేయాలో నేను చెప్తాను చూడండి. మేము మిక్సీ ఇప్పుడే పెట్టాం, అందులో చట్నీ చేస్తాం, వెంటనే ఎక్కిపోతున్నాయి మిక్సీ జారుకి కానీ మిక్సీకి కానీ. అసలు ఒక్కొక్కసారి అన్నంకు కూడా ఎక్కిపోతాయి, కూరకు కూడా ఎక్కిపోతాయి. అంటే కారం ఉన్నా కానీ ఇవి ఆగట్లేదు. కరెంటు స్విచ్ బోర్డులో నుంచి వస్తున్నాయి అన్నమాట. ఈ మధ్య బాగా స్విచ్ బోర్డు ఉంటుంది చూసారు, అందులో నుంచి చీమలు వస్తున్నాయి. కావాలంటే బాగా గమనించండి. అలాంటప్పుడు మీరు ఒక గిన్నె తీసుకోండి, తీసుకొని గోరువెచ్చని నీళ్ళు పోయండి. ఒక గ్లాస్ వరకు పోసుకోండి గోరువెచ్చని నీళ్ళు. అవి పోసిన తర్వాత ఇప్పుడు ఒక అంటే కొద్దిగా, ఎక్కువ కాదండి, కొంచెం దాల్చిన చెక్క పొడి అది వేయండి కొద్దిగా. ఆ తర్వాత నిమ్మరసం ఒక చెక్క పిండి వేయండి. ఒకవేళ మీ దగ్గర నిమ్మరసం లేకపోయినా పర్వాలేదండి, వెనిగర్ ఉంటే డబ్బాతో అదైనా కొద్దిగా వేసుకోండి. అది వేసిన తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా కాఫీ పొడి అయితే మాత్రం వేసుకోవాలండి. ఇది వేయడం వల్లనే చీమలు ఈ స్మెల్కి చీమలు పారిపోతాయి అన్నమాట. ఒకసారి ఫస్ట్ కలిపి నిమ్మరసం ఉన్ను దాల్చిన చెక్క పొడి కలిసిన తర్వాత ఈ కాఫీ పొడి ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి, తక్కువ మాత్రం వేయద్దు. స్పూన్ వేసి ఒకసారి మళ్ళీ కలపండి మొత్తం కలిసేలాగా. చీమలు దెబ్బకి పారిపోతాయండి నిజంగా. ఇంకా ఇప్పుడు ఇంకొకటి వేయండి, ఏంటంటే మన సోప్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ సోప్ లిక్విడ్ తీసుకొని కొద్దిగా, ఎక్కువ కాదు, అర టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇది కొంచెం నీళ్ళలో కరగడానికి టైం పట్టుద్ది, కొద్దిగా కలపండి.
కలిపిన తర్వాత ఇప్పుడు మొత్తం మనకి ఇంతవరకు వేసుకోవాలండి. రెడీ అయిపోయింది మనకి. అయితే చీమలు విపరీతంగా వస్తున్నాయండి ఈ మధ్య, అందరింటికి కూడా వస్తున్నాయి. మీరు ఆ నీళ్ళల్లో దూది కానీ క్లాత్ కానీ ఏదో ఒకటి ముంచండి. ముంచి ఆ స్టవ్ కింద, స్టవ్ పక్కన, మిక్సీ జారు, లేదా మీకు చీమలు ఎక్కడ వస్తున్నాయి ఆ వస్తున్న దగ్గర ఆ బెజ్జంలో కానీ, లేదా బయట వైపు వస్తున్నా కానీ, బాల్కనీలో కానీ, లేదా ఎక్కడ వస్తున్నా కానీ ఈ నీళ్ళు స్టవ్ దగ్గర అంటే మనం నీళ్ళు వంపలేము. ఇలా దూది పెట్టు క్లాత్ పెట్టు పెట్టుకోవాలి. అదే బాల్కనీ కానీ కొంచెం ముందు సైడ్ కానీ అయితే నీళ్ళు వంపేసేయండి అక్కడే ఆ బెజ్జాల్లో. అలా నీళ్ళు వంపేస్తే ఆ చీమలు ఆ వాసనకి పారిపోవడం చచ్చిపోవడం జరుగుతాయి. మేమైతే మాత్రం కిచెన్లో కాబట్టి, స్టవ్ కింద కాబట్టి ఇలా మొత్తం రాసాము. మిక్సీ వెనక కూడా చూశారు కదా ఇందాక చీమలు ఎలా వచ్చాయో. ఆ మిక్సీ చుట్టూరు కూడా రాసామండి, మిక్సీ పైన కూడా రాసాము ఈ నీళ్ళు. స్టవ్ కింద కూడా మొత్తం అప్లై చేసుకున్నాము. వెనక స్టవ్ వెనక భాగంలో కూడా మొత్తం మనకి ఎక్కడైతే చీమలు వస్తున్నాయో అక్కడ అప్లై చేసి చూశానండి. చూస్తే మళ్ళీ మరుసటి రోజు వరకు కూడా ఆ స్మెల్ అలానే ఉంది. చీమలు అన్నది ఒక్క చీమ కూడా అక్కడికి రాలేదు. చాలా బాగుంటుందండి ఇది, తప్పకుండా ట్రై చేయండి. దీనివల్ల బొద్దింకలు కూడా రావండి. చీమలు రాకుండా మనం చేసిన ప్రయత్నంకి బొద్దింకలు కూడా రావు, ఒక్క బొద్దింక కూడా కనబడదండి. చాలా బాగుంటుంది. ఈ టిప్స్ అందరికీ ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చాలామందికి ఉపయోగపడతాయి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్.